ప్రపంచంలో ఏ మతమైనా నమ్ము అని చెప్తుంది, కానీ sanatana dharma మాత్రమే తెలుసుకో అని చెప్తుంది. ఎందుకంటే మన ధర్మం దృష్టిలో మోక్షం అంటే జీవితం నుండి పారిపోవడం కాదు, జీవితాన్ని జయించడం. అందుకే మన ఋషులు ల్యాబొరేటరీలో ఉండాల్సిన విజ్ఞానాన్ని పురాణాల్లో భద్రపరిచారు. వాళ్ళు దేవుడిని, సైన్స్ని వేరు చేసి చూడలేదు. జ్ఞానమే దైవం అని నమ్మారు. నువ్వు ఒక రాజువైతే ఎలా పాలించాలో, యుద్ధం ఎలా గెలవాలో నేర్పించారు. నువ్వు ఒక రైతువైతే పంట ఎలా పండించాలో, చెట్లను ఎలా ప్రేమించాలో చూపించారు. అదే నువ్వు ఒక గృహస్థువైతే ఇల్లు ఎలా కట్టాలో, సమాజంలో ఎలా బ్రతకాలో నేర్పించారు. ఒక పక్క భక్తిని బోధిస్తూనే మరో పక్క భౌతిక శాస్త్రాన్ని, వైద్యశాస్త్రాన్ని, రాజనీతిని దైవంతో సమానంగా పూజించిన ఏకైక సంస్కృతి మనది. sanatana dharma యొక్క ఈ విశాల హృదయానికి, ఈ అద్భుతమైన మేధస్సుకు నిలువెత్తు నిదర్శనమే ఈరోజు మనము ఈ వీడియోలో చర్చించబోతున్న అష్టాదశ మహాపురాణాల్లో ఒకటైన అగ్ని పురాణం. భారతీయ విజ్ఞాన సర్వస్వమని ప్రపంచం కీర్తించే ఈ మహాగ్రంథాన్ని ఈరోజు మనం తెరిచి చూద్దాం. మన పూర్వీకుల జ్ఞానాన్ని చూసి గర్వపడదాం. అగ్ని పురాణం యొక్క పుట్టుక మరియు నిర్మాణం మిగతా పురాణాల కంటే చాలా భిన్నంగా, ఆసక్తికరంగా ఉంటుంది. ఇది కేవలం ఒక కథ కాదు, ఒక గురువు శిష్యుడికి చెప్పిన పాఠం లాంటిది. అగ్ని పురాణం ఎలా పుట్టింది అనేదానికి ఒక స్పష్టమైన సందర్భం ఉంది. మిగతా పురాణాలలాగే ఇది కూడా నైమిశారణ్యం అనే అడవిలో సూత మహర్షి మరియు శౌనకాది మునుల మధ్య జరిగిన సంభాషణగా మొదలవుతుంది. అయితే దీని అసలు మూలం అంతకంటే వెనుక ఉంది. ఒకసారి వశిష్ఠ మహర్షికి ఒక సందేహం వస్తుంది. ఆయన అగ్నిదేవుడిని ఇలా అడుగుతాడంట, ఓ అగ్నిదేవా, మనిషికి ఇహలోక సుఖాలు మరియు పరలోక ప్రాప్తి ఈ రెండూ దక్కాలంటే ఏం చేయాలి? ఆ బ్రహ్మజ్ఞానాన్ని నాకు ఉపదేశించండి అని అడిగాడంట. అప్పుడు అగ్నిదేవుడు సమాధానమిస్తూ, వశిష్ఠ, జ్ఞానం రెండు రకాలు. ఒకటి అపరావిద్య, రెండు పరావిద్య. అంటే వేదాలు శాస్త్రాలు అపరావిద్య అయితే అక్షర పరబ్రహ్మాన్ని తెలుసుకోవడం పరావిద్య. నీకు ఈ రెండింటిని కలిపి బోధిస్తాను అని చెప్పి అగ్ని పురాణాన్ని చెప్పడం మొదలుపెట్టాడంట అగ్నిదేవుడు. అలా అగ్నిదేవుడు చెప్పాడు కాబట్టే దీనికి అగ్ని పురాణం అని పేరు వచ్చింది. ఇక ఈ జ్ఞానం మన దాకా ఎలా వచ్చింది అనే క్రమం మనం చూసుకుంటే, మొదటగా అగ్నిదేవుడు వశిష్ఠ మహర్షికి ఉపదేశించాడు.
అటు తర్వాత వశిష్ఠ మహర్షి వేదవ్యాసుడికి ఈ జ్ఞానాన్ని ఉపదేశించాడు. తర్వాత వేదవ్యాసుడు సూత మహర్షికి ఈ జ్ఞానాన్ని ఉపదేశించాడు. చివరిగా సూత మహర్షి శౌనక ఋషులకు నైమిషారణ్యంలో ఈ పురాణాన్ని వివరించడం జరిగింది. ఇలా ఈ జ్ఞానము మన దాకా చేరడం జరిగింది. అగ్ని పురాణం యొక్క నిర్మాణం మనం చూసుకుంటే ఇది ఒక పద్ధతి ప్రకారం ఉంటుంది. అంటే ఇది ఒక పెద్ద లైబ్రరీ లాంటిది. ఇందులో మొత్తము 383 అధ్యాయాలు ఉన్నాయని చెప్తారు. అంటే కొన్ని వాటిల్లో 382 ఉన్నాయని చెప్తారు. ఇంకా శ్లోకాలు చూసుకుంటే సుమారుగా 15,400 శ్లోకాలు. అంటే పురాణాల జాబితా ప్రకారం 16,000 ఉండాలని చెప్తారు. కానీ ప్రస్తుతం అందుబాటులో ఉన్న పత్రాలలో 15,000 పై చిలుకు మాత్రమే మనకు లభిస్తున్నాయి. ఇక ఈ అష్టాదశ మహాపురాణాల్లో అగ్ని పురాణం చూసుకుంటే దీనిని 8వ పురాణంగా చెప్పబడుతుంది. మనకు 18 మహాపురాణాలు ఉన్నాయి కదా, వాటిలో ఈ అగ్ని పురాణాన్ని 8వ పురాణంగా చెప్పబడుతుంది. ఇక ఈ అగ్ని పురాణాన్ని మనం ప్రధానంగా 3 భాగాలుగా చూడవచ్చు. అందులో మొదటిది అవతారాలు మరియు మతపరమైన అంశాలు, రెండవది శాస్త్ర విజ్ఞానం ఎన్సైక్లోపీడియా, ఇక మూడవది ఆధ్యాత్మిక మరియు యోగా మార్గం. సో మనము ఇప్పుడు ఈ మూడింటి గురించి కూడా క్లియర్గా చర్చించుకుందాం. మొదటిగా మనము అవతారాలు మరియు మతపరమైన అంశాల గురించి చూస్తాం. అగ్ని పురాణం యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది కేవలం తన సొంత కథలు మాత్రమే కాకుండా అప్పటికే ప్రసిద్ధమైన రామాయణం, మహాభారతం మరియు హరివంశం వంటి ఇతిహాసాలను సంక్షిప్త రూపంలో మనకి అందించింది. ఎవరైతే లక్షల శ్లోకాలు ఉన్న మూల గ్రంథాలను చదవలేరో వారి కోసం అగ్నిదేవుడు ఆ కథల సారాంశాన్ని చాలా అద్భుతంగా వివరించాడు ఈ అగ్ని పురాణంలో. ఈ అగ్ని పురాణం ప్రారంభమే విష్ణువు యొక్క అవతారాల వర్ణనతో మొదలైంది. అంటే మొదటి 16 అధ్యాయాలలో శ్రీ మహావిష్ణువు యొక్క అవతారాల వర్ణన ఉంది. అగ్నిదేవుడు మత్స్యావతార కథను వివరిస్తూ ఈ పురాణాన్ని ప్రారంభిస్తాడు. అంటే ప్రళయకాలంలో సత్యవ్రతుడనే రాజును వేదాలను కాపాడడానికి శ్రీ మహావిష్ణువు చేప రూపంలో రావడం. సో ఇక్కడ నుండే దీనిని మొదటిగా ప్రస్తావించి ఇక్కడ నుండి అగ్ని పురాణాన్ని చెప్పడం అయితే ప్రారంభించారంట. తర్వాత అవతారము కూర్మ అవతారము. ఇది మనకు తెలుసు కదా. పాలసముద్రం మదన సమయంలో మందర పర్వతాన్ని మోయడానికి తాబేలు రూపం ధరించి దేవతలకు అమృతం దక్కేలా చేశారు శ్రీ మహావిష్ణువు. అటు తర్వాత అవతారము వరాహ అవతారము. హిరణ్యాక్షుడు భూమిని సముద్రం దాచేసినప్పుడు వరాహ రూపంలో వచ్చి భూమిని ఉద్ధరించడం. తర్వాతది నరసింహ అవతారం. హిరణ్యకశిపుడిని సంహరించి ప్రహ్లాదుని కాపాడిన చరిత్ర.
అటు తర్వాత వామన అవతారం. శ్రీ మహావిష్ణువు బలిచక్రవర్తి అహంకారాన్ని అణచివేయడానికి మరుగుజ్జుగా వచ్చి 3 అడుగుల నేల అడిగి అటు తర్వాత త్రివిక్రముడిగా మారడం. అటు తర్వాత పరశురామ అవతారం. క్షత్రియుల ధర్మం తప్పినప్పుడు వారిని శిక్షించడానికి గొడ్డలి పట్టిన రాముడిగా అవతరించడం. ఇక శ్రీరామ అవతారం, శ్రీకృష్ణ అవతారం అంతా మనకు రామాయణ ఘట్టము, మహాభారత ఘట్టంలో మనకు తెలిసిందే. ఇవన్నీ కూడా అగ్ని పురాణంలో చెప్పబడ్డాయి. తర్వాత బుద్ధ అవతారం. రాక్షసులను, దుర్మార్గులను తప్పుదారి పట్టించడానికి విష్ణువు బుద్ధుడిగా, మాయామోహనుడిగా అవతరించాడని అగ్ని పురాణం చెబుతుంది. ఇది బౌద్ధ మతాన్ని హిందూ ధర్మంలోకి కలుపుకునే ప్రయత్నంగా చరిత్రకారులు దీన్ని భావిస్తారు. ఇక చివరిగా కల్కి అవతారం. కలియుగాంతంలో విష్ణువు గుర్రంపై వచ్చి అధర్మాన్ని నాశనం చేస్తాడని భవిష్యత్ కథనం. అది కూడా అగ్ని పురాణంలో చెప్పబడిందని చెప్తారు. అలాగే అగ్ని పురాణంలో రామాయణ సారాంశం కూడా మనకి చెప్పబడింది. వాల్మీకి రాసిన 24,000 శ్లోకాల రామాయణాన్ని అగ్ని పురాణం సుమారు 7 అధ్యాయాలలో కుదించి చెప్పబడింది. ఇది ఎంత అద్భుతంగా ఉంటుందంటే రామాయణంలోని ఏ ముఖ్య ఘట్టం కూడా మిస్ అవ్వదు. బాలకాండం నుండి ఉత్తరకాండం నుండి, అంటే శ్రీరాముడు పుట్టినప్పటి నుండి అరణ్యవాసము తర్వాత తిరిగి పట్టాభిషిక్తుడయ్యేంత వరకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారంట. మనం బాలకాండ గురించి తీసుకుంటే రాముడి జననము, విశ్వామిత్రుడి యాగరక్షణ, సీతా స్వయంవరం. అటు తర్వాత అయోధ్యకాండ మొదలవుతుంది. అయోధ్యకాండ అంటే కైకేయి వరాలు, రాముడి వనవాసం, భరతుడి పాదుకా పట్టాభిషేకం. అటు తర్వాతది అరణ్యకాండ మొదలవుతుంది. అరణ్యకాండలో దండకారణ్యవాసం, శూర్పణఖ ఘట్టం, సీతాపహరణం. తర్వాత కిష్కిందకాండ. కిష్కిందకాండలో హనుమంతుడిని కలవడం, వాలి వధ, సుగ్రీవుడితో మైత్రి, ఇవన్నీ కూడా కిష్కిందకాండలో మనకు వివరించబడ్డాయి. తర్వాత సుందరకాండ. సుందరకాండలో హనుమంతుడు సముద్రాన్ని దాటడం, సీతామాతను చూడడం, లంకా దహనము, ఇవన్నీ కూడా సుందరకాండ ఘట్టంలో వస్తాయి మనకి. తర్వాత యుద్ధకాండ. ఇందులో రామరావణ యుద్ధం, రావణ వధ, విభీషణుడి పట్టాభిషేకం చర్చించబడింది. చివరిగా ఉత్తరకాండ. ఇందులో రాముడి పట్టాభిషేకం, సీతాదేవి భూమిలోకి వెళ్ళిపోవడం, రాముడి అవతార సమాప్తం. ఇలా ఏ ఒక్క ఘట్టం కూడా మిస్ అవ్వకుండా 7 అధ్యాయాలలో కుదించి చెప్పబడింది రామాయణాన్ని. అటు తర్వాత హరివంశము, అంటే భారతానికి వెళ్లే ముందు అగ్నిపురాణం శ్రీకృష్ణుడి జీవితాన్ని హరివంశం పేరుతో వివరిస్తుంది. ఇందులో మనం ముఖ్యంగా ఏం చూడవచ్చు అంటే దేవకి వసుదేవుల వివాహము, కంసుడి అరాచకాలు, కృష్ణుడి జననం, గోకులంలో బాల్య క్రీడలు, అటు తర్వాత కంసుడిని చంపడం, ద్వారక నిర్మాణం, రుక్మిణి సత్యభామల వివాహం, నరకాసుర వధ, పారిజాత అపహరణం, బాణాసురుడితో యుద్ధము, ఇలా పూర్తిగా శ్రీకృష్ణుడి పూర్తి బయోపిక్కే ఇందులో ఉంటుంది. మనము శ్రీకృష్ణుడి గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే అగ్ని పురాణం చదివితే మనకు శ్రీ హరివంశము కింద శ్రీకృష్ణుడి పూర్తి డీటెయిల్స్ మనము 1,00,000 శ్లోకాలు ఉన్న వ్యాసుని మహాభారతాన్ని కూడా అగ్ని పురాణం చాలా క్లుప్తంగా, శక్తివంతంగా వివరించింది. సో మొదటగా పాండవ కౌరవ జననం నుండి కురుక్షేత్ర యుద్ధము, గీతా సారాంశము, యుద్ధానంతర పరిస్థితులు కూడా క్లియర్గా వివరించారు. ఇప్పుడు మనం మహాభారతం చూసుకుంటే మొదటగా పాండవ కౌరవ జననము, కురువంశ చరిత్ర, ద్రౌపది స్వయంవరము, ఆ తర్వాత రాజసూయ యాగము, రాజసూయ యాగంలో పాండవుల వైభవము, మాయాజూదము, అరణ్యవాసము, అజ్ఞాతవాసము, ఇక కురుక్షేత్ర యుద్ధము, కౌరవులకు పాండవులకు మధ్య జరిగిన 18 రోజుల యుద్ధాన్ని చాలా వేగంగా వివరిస్తుంది ఇందులో అగ్ని పురాణంలో. భీష్మ, ద్రోణ, కర్ణ, శల్య పర్వాలను కూడా ఈ అగ్ని పురాణం కవర్ చేస్తుంది. అలాగే యుద్ధం మధ్యలో కృష్ణుడు అర్జునుడు చెప్పిన భగవద్గీత సారాన్ని కూడా ఈ అగ్ని పురాణంలో ప్రస్తావించడం జరిగింది. ఇక యుద్ధానంతరము అశ్వత్థామ ఉప పాండవులను చంపడము, పాండవుల విజయము, చివరికి కృష్ణుడు తన అవతారం చాలించడము, పాండవులు స్వర్గారోహణ చేయడము, ఇదంతా కూడా ఈ అగ్ని పురాణంలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇదే కాకుండా ఈ అగ్ని పురాణంలో శివ పూజ విధానము, లింగారాధన, దేవి ఆరాధన, గణపతి పూజ, సూర్యారాధన వంటి అనేక మతపరమైన ఆచారాలు కూడా ఉన్నాయి. అవి కూడా మనము ఇప్పుడు క్లుప్తంగా చూస్తాము. అగ్ని పురాణం యొక్క గొప్పతనము ఇదే. ఇది ఏ ఒక్క దేవుడికో పరిమితం కాలేదు. దీనిని స్మార్త సంప్రదాయము లేదా పంచాయతన పూజా విధానం అని పిలుస్తారు. అంటే శివ, కేశవ, శక్తి, సూర్య, గణపతులను సమానంగా చూడడం అని చెప్పవచ్చు. ఈ అగ్ని పురాణంలో శివ పూజకి ఒక ప్రత్యేక స్థానం అయితే ఉంది. ముఖ్యంగా లింగారాధన గురించి పూర్తి డీటెయిల్స్ అయితే ఇవ్వబడింది. శివలింగం నిర్మాణం ఎలా ఉండాలి, మధ్య భాగము, పైన కనిపించే భాగము, ఈ అభిషేకం ఎలా చేయాలి, ఇవన్నీ కూడా అగ్ని పురాణం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. శివలింగం అంటే కేవలం శివుడు మాత్రమే కాదు, అది త్రిమూర్తుల స్వరూపం అని అగ్ని పురాణం చెబుతుంది. అంటే కింద ఉండే భాగం, బేసిక్గా కింద చతురస్రాకారం ఉంటుంది కదా, అది బ్రహ్మ భాగం, అంటే భూమిలో ఉంటుంది. మధ్య భాగము దాన్ని అష్టకోణము అంటాము, అది విష్ణువు భాగం, అంటే పానపట్టం మధ్యలో అది. ఇక పైన కనిపించే భాగం అంటే గుండ్రంగా ఉంటుంది కదా, అది రుద్ర భాగం. ఇలా ఈ శివలింగము కేవలం శివుడు మాత్రమే కాదు, ఇది త్రిమూర్తుల స్వభావం అని చెప్పడం జరిగింది. ఈ శివలింగానికి అభిషేకం ఎలా చేయాలో కూడా ఇందులో చెప్పబడింది. బేసిక్గా శివుడు అంటేనే అభిషేక ప్రియుడు అని చెప్తారు కదా. పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర ఇలా పంచామృతాలతో అభిషేకం చేస్తే ఫలితాలను ఇందులో క్లియర్గా వివరించడం జరిగింది. అలాగే శివుడికి ఇష్టమైన మారేడు దళాలతో ఎలా పూజ చేయాలో కూడా ఇందులో చెప్పబడింది. ఈ శివ పూజలో ఈ మారేడు దళం యొక్క గొప్పతనాన్ని వివరిస్తూ మూడు ఆకులు అంటే త్రిదళం అంటారు కదా, ఈ మూడు ఆకులు త్రిగుణాలకు, త్రినేత్రాలకు ప్రతీక అని చెప్పారు ఇందులో.
అలాగే ఈ మృత్యుంజయ మంత్రం ఎలా జపించాలో కూడా ఈ అగ్ని పురాణంలో ఉంది. అంటే అకాల మృత్యువుని జయించడానికి శివుడిని ఎలా ఆరాధించాలో కూడా ఇందులో చెప్పారు. ఆ తర్వాత దేవి ఆరాధన గురించి, అంటే శక్తి ఆరాధన గురించి అగ్ని పురాణంలో చాలా క్లియర్గా శక్తివంతమైన వివరణలు అయితే ఉన్నాయి. ఇందులో అమ్మవారిని చండీ అని, దుర్గా అని, లలిత అని వివిధ రూపాల్లో కొలవడం జరిగింది. అలాగే మనం చేసుకున్న దుర్గా పూజ, నవరాత్రులు, చండీ హోము ఇవన్నీ కూడా ఎలా చేసుకోవాలో ఈ అగ్ని పురాణంలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అంటే బేసిక్గా దుర్గా పూజ అంటే యుద్ధానికి వెళ్లే ముందు రాజుల విజయం కోసము దుర్గను ఎలా పూజించాలో చెప్పారు ఇందులో. అలాగే శత్రునాశనం కోసం అమ్మవారిని ఆరాధించే వనదుర్గ మంత్రాల ప్రస్తావన కూడా ఈ అగ్ని పురాణంలో ఉంది. ఇక నవరాత్రులకు సంబంధించి దేవిని ఆశ్వయుజ మాసంలో పూజించడం వల్ల సకల సంపదలు కలుగుతాయని అగ్ని పురాణం వివరించడం జరిగింది. అలాగే చండీ హోమం, అగ్ని పురాణంలో అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడానికి చేసే హోమాల గురించి, అందులో వాడాల్సిన సమితల గురించి వివరంగా చెప్పడం అనేది జరిగింది. ఇవే కాకుండా గణపతి పూజ ఎలా చేయాలో కూడా ఇందులో చెప్పడం జరిగింది. బేసిక్గా మనము ఏ పూజ మొదలుపెట్టినా ముందుగా వినాయకుడిని పూజించాలని చెప్తారు కదా, అది ఈ అగ్ని పురాణంలో స్పష్టంగా చెప్పబడింది. అంటే ఆది పూజ అంటే ముందుగా వినాయకుడి పూజ చేయాలని అగ్ని పురాణం స్పష్టంగా చెప్పింది. గణపతిని విఘ్నరాజుగా వర్ణించారు ఈ అగ్ని పురాణంలో. పనులు నిర్విఘ్నంగా సాగాలంటే గరికతో గణపతిని పూజించాలని చెప్పారు. సో మనకు అందరికీ తెలుసు వినాయక స్వామికి ఇష్టమైనది ఏమంటే గరిక. అలాగే గణపతి మంత్రం ఓం గం గణపతి ఏ నమః అని బీజాక్షర మంత్రం యొక్క శక్తిని, దాన్ని జపించే విధానాన్ని ఈ అగ్ని పురాణంలో క్లియర్గా వివరించడం జరిగింది. ఇక మనలో చాలామంది సూర్యారాధన కూడా చేస్తుంటారు. ఈ అగ్ని పురాణంలో సూర్యుడిని కేవలం ఒక గ్రహంగా కాకుండా సాక్షాత్తు నారాయణుడి స్వరూపంగా వర్ణించడం జరిగింది. అలాగే సూర్యారాధన ఎలా చేయాలనేది కూడా ఈ అగ్ని పురాణంలో క్లియర్గా చెప్పడం జరిగింది. అంటే బేసిక్గా ఆరోగ్యాన్ని సూర్యుడి నుంచి కోరుకోవాలి అని చెప్తుంది. అంటే చర్మ వ్యాధులు, కంటి చూపు సమస్యలు పోవడానికి సూర్యారాధన చేయాలని చెప్పబడింది ఈ అగ్ని పురాణంలో. సో ఇందాక మనం చెప్పుకున్న ఇవన్నీ కూడా అగ్ని పురాణంలో మొదటి భాగమైన అవతారాలు మరియు మతపరమైన అంశాల కిందకే వస్తాయి. మనం మొదట్లో చెప్పుకున్నాం కదా, మనం అగ్ని పురాణాన్ని ప్రధానంగా మూడు భాగాలు చూడవచ్చు. అందులో మొదటిది అవతారాలు, మతపరమైన అంశాలు. సో ఇందాక మనం చెప్పుకున్న విషయాలు అన్నీ కూడా ఈ అవతారాలు మరియు మతపరమైన అంశాల కిందకి వస్తాయి. ఇక అగ్ని పురాణంలో రెండవ భాగము శాస్త్ర విజ్ఞానం. ఇదే అగ్ని పురాణం యొక్క హార్ట్ అని చెప్పవచ్చు మనం. ఇందులో పూజ విధానాలు, విగ్రహ నిర్మాణం, ఆలయ వాస్తు, జ్యోతిష్యం, వైద్యం, యుద్ధం, న్యాయం, వ్యాకరణం, వ్యవసాయం, ఇలా ఒక్కటేమిటి సమాజానికి అవసరమైన ప్రతి విషయం ఇక్కడ చర్చించబడింది. మనం మొదట్లో చెప్పుకున్నాం అగ్ని పురాణాన్ని భారతీయ విజ్ఞాన సర్వస్వం, ఎన్సైక్లోపీడియా ఆఫ్ ఇండియన్ నాలెడ్జ్ అని పిలుస్తారని.
దీనిని ఇలా పిలవడానికి గల కారణం కేవలం అందులో ఉన్న శ్లోకాల సంఖ్య మాత్రమే కాదు, అందులో చర్చించిన వైవిధ్యమైన మరియు శాస్త్రీయమైన అంశాలు. అంటే ఒక రాజుకు, ఒక వైద్యుడికి, ఒక ఆర్కిటెక్ట్కి, ఒక సైనికుడికి, ఇలా సమాజంలోని ప్రతి వృత్తికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ అగ్ని పురాణంలో మనకు దొరుకుతుంది. ఇప్పుడు మనము వీటిలో కొన్నింటిని చూస్తాం. అంటే అగ్ని పురాణం ఎందుకు ఒక ఎన్సైక్లోపీడియాగా పరిగణించబడుతుందో కొన్ని ఉదాహరణలు మనం ఇప్పుడు చూస్తాము. మొదటగా వృక్ష ఆయుర్వేదం. అంటే మనము బాటనీ, ప్లాంట్ సైన్స్ ఉంది కదా, దాని గురించి కూడా అగ్ని పురాణంలో చెప్పబడింది. అంటే ఈ పురాణంలో చెట్ల పెంపకం గురించి ఉన్న సమాచారం ఇప్పటి బాటనీకి ఏమాత్రం తీసిపోదని చెప్తారు. అంటే చెట్లు బాగా పెరగడానికి ఎలాంటి ఎరువులు వాడాలని స్పష్టంగా చెప్పారు. మనం ఒక ఉదాహరణ తీసుకుంటే మామిడి చెట్టుకు చేపలు కడిగిన నీరు పోస్తే చెట్టు త్వరగా పెరిగి మంచి పండ్లు ఇస్తుందంట. అది అగ్ని పురాణంలో చెప్పబడింది. అలాగే చెట్లకు చేసే వైద్యం గురించి కూడా ఇందులో చెప్పబడింది. చెట్లు కూడా జబ్బులు వస్తాయని వాటిని ఎలా నయం చేయాలో ఇందులో ఉంది. చెట్టు కాండం దెబ్బతింటే అక్కడ ఆవు పేడ, తేనె, నెయ్యి కలిపిన మిశ్రమాన్ని పూస్తే అది త్వరగా కోలుకుంటుందని ఈ అగ్ని పురాణంలో వివరించడం జరిగింది. అలాగే విత్తనాలను నాటే ముందు వాటిని ఎలా శుభ్రపరచాలో కూడా చెప్పబడింది. అంటే అగ్నిపురాణం ఏం చెప్తుందంటే మనము ఏదైనా విత్తనాలను నాటాలనుకుంటే నాటే ముందు వాటిని పాలు, నెయ్యితో శుద్ధి చేయాలంట. ఆ శుద్ధి చేయడం ఎలా చేయాలో మనకి అగ్నిపురాణంలో చెప్పబడింది. దీని తర్వాత మనము చూసుకుంటే ఈ వాస్తు శిల్పశాస్త్రం గురించి కూడా అగ్ని పురాణంలో క్లియర్గా చెప్పబడింది. అంటే ఒక ఊరు ఎలా ఉండాలి, ఇల్లు ఎలా కట్టాలి అనే విషయంలో ఈ మోడర్న్ సివిల్ ఇంజనీరింగ్ సూత్రాలు అప్పట్లోనే అగ్ని పురాణంలో ఉన్నాయి. బేసిక్గా మనం ఒక ఇల్లు కట్టుకోవాలంటే అక్కడ ఉన్న నేల మట్టి పరీక్ష చేస్తాం, అక్కడ స్ట్రాంగ్గా ఉంటుందా లేదా, పిల్లర్స్ ఎన్ని వేయాలని. అప్పట్లో ఏం చేశారంటే ఇల్లు కట్టే ముందు ఆ భూమి మంచిదా కాదని తెలుసుకోవడానికి మట్టి రుచి, వాసన, రంగును బట్టి పరీక్షించే విధానం అప్పట్లో ఉండేదంట. అంటే అప్పట్లో ఎట్లా చేసేవారంటే మట్టి కనుక నెయ్యి వాసన వస్తే అది బ్రాహ్మణులకని, రక్తం వాసన వస్తే క్షత్రియులకు మంచిది అని వర్గీకరణ ఉండేదంట అప్పట్లో. ఇందులో నగర నిర్మాణం ఎలా ఉండాలి కూడా వివరించడం జరిగింది. అంటే నగర నిర్మాణం చూసుకుంటే మనము ఊరి మధ్యలో దేవాలయం, చుట్టూ మార్కెట్లు, నీటి పారుదల ఎలా ఉండాలి, ఈ టౌన్ ప్లానింగ్ మొత్తము ఈ అగ్ని పురాణంలో వివరించడం జరిగింది. అలాగే ఈ విగ్రహ నిర్మాణం గురించి కూడా ఇందులో చెప్పాలంటే దేవతా విగ్రహాన్ని చెక్కేటప్పుడు ఏ రాయి వాడాలి, విగ్రహం యొక్క కొలతలు ఎలా ఉండాలి, ఇలా డీటెయిల్డ్గా ప్రతి ఒక్క విషయము అగ్ని పురాణంలో చెప్పబడింది. ఇక ఇందులో తర్వాతది ధనుర్వేదము. ఇందులో మనం తీసుకుంటే యుద్ధం గురించి ఇంత వివరంగా చెప్పిన పురాణము మరొకటి లేదని చెప్తారు. అగ్ని పురాణంలో యుద్ధం గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దీనిని మిలిటరీ మాన్యువల్ అని కూడా అనవచ్చు మనం. ఇందులో ఆయుధాలను 5 రకాలుగా విభజించారు.
మనం మొదటగా చూసుకుంటే యంత్రముక్త. ఈ యంత్రముక్త అంటే యంత్రాల ద్వారా విసిరేటివి. ఉదాహరణకి రాళ్ళు విసే యంత్రాలు, బాణాలు, ఇవన్నీ కూడా యంత్రముక్త కిందకి వస్తాయి. రెండవది పాణిముక్త అంటే చేతితో విసిరేటివి. ఉదాహరణకి తీసుకుంటే మనము బల్లెము, ఈట ఇవన్నీ పాణిముక్త కిందకి వస్తాయి. ఇక మూడవది ముక్త సంధారిత. ఈ ముక్త సంధారిత అంటే విసిరి మళ్ళీ వెనక్కి లాక్కునేదంట. ఉదాహరణకి మనం ఏం చేస్తాం, తాడుతో కూడిన ఆయుధాలు, మనము తాడు కట్టి ఒక ఆయుధాన్ని విసిరి మళ్ళీ తాడు వెనక్కి లాక్కుంటాం కదా, అది ముక్త సంధారిత. తర్వాతది అముక్త అంటే చేతిలో పట్టుకుని పోరాడేవి. ఉదాహరణకి మనకి కత్తి అనుకోవచ్చు. అలాగే బాహు యుద్ధం, ఆయుధాలు లేకుండా చేసే కుస్తీ. సో ఇవన్నీ కూడా అగ్ని పురాణము క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసింది. ఏ ఆయుధాన్ని ఎలా వాడాలి, ఆ యుద్ధం ఎలా చేయాలి, అలాగే రథం నడిపేవాడికి, గుర్రం ఎక్కేవాడికి, ఏనుగు మావటికి వాళ్ళకి ఎలాంటి ప్రత్యేక శిక్షణ ఇవ్వాలో ఇంత క్లియర్గా రాసిపెట్టింది. ఇక ధనుర్వేదం తర్వాత మనం చూసుకుంటే రత్న పరీక్ష అంటే వజ్రాలు, రత్నాల గురించి ఇందులో ఒక ప్రత్యేక అధ్యాయమే ఉంది. అంటే ఈ వజ్రాల యొక్క క్వాలిటీ చెకింగ్ ఎలా చేయాలి, వజ్రం అసలైనదా కాదా అని తెలుసుకోవడానికి ఏ పరీక్షలు చేయాలి, సో ఇవన్నీ కూడా మనకు క్లియర్గా ఉంది అక్కడ. మనం ఉదాహరణకి మంచి వజ్రం నీటిలో తేలదు, దానిపై గీతలు పడవు, అది షడ్భుజ ఆకారంలో ఉండి ఇంద్రధనుస్సు రంగులను వెదజల్లుతుందని అగ్నిపురాణంలో చెప్పబడింది. అలాగే ఈ రత్నాలలో ఉండే రకాల గురించి కూడా ఈ పురాణంలో క్లియర్గా చెప్పబడింది. అంటే పగడం, ముత్యం, మాణిక్యం, పచ్చ వంటి 22 రకాల రత్నాలు, అవి దొరికే ప్రదేశాలు, వాటి నాణ్యతను గుర్తించే పద్ధతులు ప్రతి ఒక్కటి కూడా మనము ఈ పురాణంలో చూడవచ్చు. ఇక ఈ రత్న పరీక్ష తర్వాత మనము చూసుకుంటే వైద్యశాస్త్రం అంటే మెడిసిన్. సో ఇందులో మనుషులు చేసే వైద్యమే కాకుండా జంతువులు చేసే వైద్యం గురించి కూడా అప్పట్లోనే అగ్ని పురాణంలో క్లియర్గా చెప్పబడింది. అంటే గజాయుర్వేదం, అశ్వాయుర్వేదం ఇవన్నీ కూడా యుద్ధంలో ఏనుగులు, గుర్రాలు ఇవి చాలా కీలకమైనవి. సో యుద్ధ సమయంలో వాటికి వచ్చే జబ్బులు, వాటికి చేయాల్సిన చికిత్సలు, వాటికి పెట్టాల్సిన ఆహారము ఇవన్నీ గురించి ప్రత్యేక శ్లోకాలు అయితే క్లియర్గా వివరించారు. సో ఇవే కాకుండా విష చికిత్స అంటే ఎవరికైనా పాము కాటేసినా, తేలు కాటు వేసినా వాటి విరుగుడికి ఎలాంటి మందులు వాడాలో కూడా ఇందులో క్లియర్గా అప్పట్లోనే చెప్పబడింది. ఇవే కాకుండా ఇందులో సాహిత్యం, భాషాశాస్త్రం కూడా ఉంది. మనం చెప్పుకోవచ్చు అంటే ఇది కేవలం సైన్స్ బుక్ మాత్రమే కాదు, ఇది ఒక గ్రామర్ బుక్ కూడా అన్నట్లుగా. అంటే ఛందస్సు, అలంకారాలు, కావ్యాలు ఎలా రాయాలి, అందులో వాడాల్సిన అలంకారాలు ఏంటి, సంస్కృత వ్యాకరణం, పాణిని సూత్రాల ప్రస్తావన, ఇదంతా కూడా ఇందులో ఉంది.
అలాగే లిపి, అక్షరాల ఉచ్చారణ, ఏ అక్షరం గొంతులో ఎక్కడ పుడుతుంది అనే విషయాలు ఇందులో క్లియర్గా చెప్పడం జరిగింది. వీటితో పాటు ఇందులో రాజనీతి కూడా చర్చలో జరిగింది. అంటే పాలిటిక్స్ అండ్ లా, ఒక రాజు రాజ్యాన్ని ఎలా పాలించాలి అనే విషయంలో చాణక్యుడి అర్థశాస్త్రంతో పోల్చదగిన విషయాలు ఇందులో ఉన్నాయని చెప్తారు. ఈ రాజనీతిలో మొదటిది సప్తాంగ సిద్ధాంతం. అంటే రాజ్యం అంటే కేవలం ఒక రాజు మాత్రమే కాదు కదా, రాజు, మంత్రి, రాజ్యం, కోట, కోశం, సైన్యం, మిత్రుడు, ఈ ఏడు ఉంటేనే అది రాజ్యం అవుతుంది అని దాని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇక యుద్ధనీతి, శత్రువుతో ఎప్పుడు సంధి చేసుకోవాలి, ఎప్పుడు యుద్ధం చేయాలి, గూఢచారులను ఎలా వాడాలి, పన్నులు ప్రజలను ఇబ్బంది పెట్టకుండా ఎలా వసూలు చేయాలి, ఇవన్నీ కూడా మనకి క్లియర్గా అగ్ని పురాణం ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఇవే కాకుండా ఈ భాగంలో మనకి ఇంకా ఏమేమి ఉన్నాయంటే అశ్వలక్షణం, శకున శాస్త్రం, యోగా, ఇవన్నీ కూడా చెప్పబడింది. అంటే అశ్వలక్షణం అంటే గుర్రం యొక్క సుడిని బట్టి అది అదృష్టమా దురదృష్టమా అని చెప్పే శాస్త్రం. శకున శాస్త్రం అంటే పక్షుల అరుపులు, బల్లిపాటు వంటి వాటిని బట్టి భవిష్యత్తును ఊహించడం అనమాట. ఇవన్నీ కూడా అగ్నిపురాణం రెండవ భాగమైన శాస్త్ర విజ్ఞానం కింద చర్చించడం జరిగింది. ఇక అగ్నిపురాణంలో మూడవ భాగం ఆధ్యాత్మికత, యోగా మార్గం. ఈ అగ్నిపురాణం చివరి భాగంలో మనిషి మోక్షం ఎలా పొందాలో ఇది వివరిస్తుంది. ఈ అగ్నిపురాణం యొక్క చివరి భాగం అంటే 300 అధ్యాయం నుండి 383 అధ్యాయం చాలా విశిష్టమైనది. సో మనము ఇప్పటి వరకు అపరావిద్య అంటే లౌకిక జ్ఞానం, సైన్సు, యుద్ధం, వాస్తు వీటి గురించి చూసాం. కానీ చివరికి వచ్చేసరికి అగ్నిదేవుడు పరావిద్య వైపు మనల్ని తీసుకెళ్తాడు. అంటే మనిషి ఇహలోక సుఖాలను అనుభవించిన తర్వాత చివరికి చేరుకోవాల్సిన గమ్యం మోక్షం అని ఈ భాగం మనకు బోధిస్తుంది. ఇక ఇందులో మొదటిది యోగా మార్గం. అగ్నిపురాణంలో యోగాని కేవలం వ్యాయామంలా కాకుండా జీవాత్మ మరియు పరమాత్మల కలయికగా నిర్వచించారు. ఇందులో ప్రధానంగా పతంజలి యోగా సూత్రాల తరహాలోనే అష్టాంగ యోగాన్ని కూడా వివరించారు. అంటే అగ్నిపురాణం ప్రకారము మనస్సును ఏకాగ్రతతో నిలపడమే యోగం. అలాగే అగ్నిపురాణంలో ధ్యాన పద్ధతుల గురించి వివరించడం జరిగింది. అంటే ఇది బేసిక్గా ఇది రెండు రకాలన్నమాట. అది ఒకటి సగుణ ధ్యానం. ఈ సగుణ ధ్యానం అంటే విష్ణువును, శివుడును లేదా ఇష్టదైవాన్ని మనసులో ఒక రూపంలో ఊహించుకొని ధ్యానం చేయడం అనమాట. ఇక్కడ ఇంకొక విశేషం ఏమంటే హృదయంలో ఒక కమలాన్ని ఊహించుకొని అందులో దేవుడు ఉన్నట్లుగా ధ్యానం చేయమని కూడా వివరించడం జరిగింది ఇక్కడ. ఇక రెండవది నిర్గుణ ధ్యానం.
అంటే ఇందులో ఏం చెప్తారంటే దేవుడికి రూపం లేదు, ఆయన ఒక వెలుగు లేదా శక్తి అని భావించి ధ్యానం చేయడం, ఇది అత్యున్నత స్థాయి ధ్యానంగా చెప్పబడింది. సో దీనినే బ్రహ్మ ధ్యానం అని కూడా అంటారు. అలాగే ఈ రెండు కాకుండా అగ్ని పురాణంలో ఒక ప్రత్యేకమైన ధ్యాన పద్ధతి ఉందంట. అదేంటంటే మన నాభి వద్ద ఒక అగ్ని జ్వాల ఉన్నట్లు ఆ జ్వాల మనలోని పాపాలను, అజ్ఞానాన్ని కాలుస్తున్నట్లు ఊహించుకొని ధ్యానం చేయాలట. ఇక అగ్ని పురాణంలో తర్వాత చెప్పబడింది బ్రహ్మజ్ఞానం. ఇక్కడ అగ్ని పురాణం పూర్తి వేదాంత గ్రంథంగా మారిపోతుందంట. అంటే అద్వైత సిద్ధాంతాన్ని ఇక్కడ ఇది బోధిస్తుంది. అంటే అహం బ్రహ్మస్మి అంటే నేను వేరు దేవుడు వేరు కాదు, మనలోని ఆత్మ ఆ పరమాత్మ ఒక్కటే అనే జ్ఞానమే నిజమైన జ్ఞానం అని అగ్ని పురాణం చెబుతుంది. ఇక బంధం మోక్షం, నాది నేను అనుకోవడమే బంధం, నేను ఏది కాదు అనుకోవడమే మోక్షం. అంటే నాది నేను అనుకోవడం అదొక బంధంలాగా, నేను ఏది కాదు అంటే అది మోక్షం. మనం ఇందాక చెప్పుకున్నాం కదా, ఈ జ్ఞానం పొందడానికి గురువు అవసరమని, గురువు ద్వారానే వేద సారాన్ని గ్రహించాలని కూడా చెప్పారు. అంటే మనము జస్ట్ ఇట్లా చదివేసి నాకు వచ్చేసు అని అనుకోకుండా ఈ జ్ఞానం అంతా కూడా మనము ఒక గురువు సహాయంతో నేర్చుకుంటే అది మనకు మంచిదని ఇందులో చెప్పబడింది. తర్వాతది గీతా సారాంశాలు. ఈ ఆధ్యాత్మికతను సులభంగా అర్థం చేసుకోవడానికి అగ్నిపురాణంలో రెండు ముఖ్యమైన గీతలు ఉన్నాయి. అంటే ఒకటి యమగీత, అంటే యమధర్మరాజు నచికేతుడికి చెప్పిన సత్యాలు ఇవి. అంటే మరణం తర్వాత ఆత్మ ప్రయాణం ఎలా ఉంటుంది, పాప పుణ్యాల ఫలితం ఎలా ఉంటుంది అనే విషయాలు ఇందులో చెప్పబడింది. తర్వాతది భగవద్గీత సారాంశం. ఇది మనందరికీ తెలుసు, కృష్ణుడు అర్జునుడు చెప్పిన భగవద్గీతలోని ముఖ్యమైన శ్లోకాల సారాంశాన్ని ఇక్కడ ఈ భాగంలో క్లుప్తంగా వివరించడం జరిగింది. ఇక తర్వాత అంశం ఏమంటే ఇక మంత్రయోగం, ఓంకారనాదం ఇవి ఎలా చేయాలి. సో అగ్నిపురాణం ఏం నమ్ముతుందంటే శబ్దానికి చాలా శక్తి ఉందని అగ్నిపురాణం నమ్ముతుంది. గాయత్రి మంత్రం చూసుకుంటే గాయత్రి మంత్రం యొక్క గొప్పతనాన్ని, దాని అర్థాన్ని ఇందులో క్లియర్గా వివరించడం జరిగింది. అలాగే ఓంకార శబ్దం, ఓం అనే శబ్దం పరబ్రహ్మ స్వరూపమని, యోగాభ్యాసం చేసేటప్పుడు ఓంకారం ఉచ్చారణ ఎలా చేయాలి, అది మనసుని ఎలా శాంతపరుస్తుంది, ఇవన్నీ కూడా అగ్ని పురాణంలో క్లియర్గా వివరించబడింది. సో ఫ్రెండ్స్, చూశారు కదా మన పురాణాల యొక్క గొప్పతనం ఏంటనేది. సో ఇప్పుడు మనము ల్యాబొరేటరీలో ఏదో టెస్ట్ చేస్తున్నాము, అది చేసాము, ఇది చేసాము, ఇది సాధించామని, కానీ ఇవన్నీ కూడా ఎప్పుడో వేల వేల సంవత్సరాల క్రితం మన పురాణాల్లో క్లియర్గా స్పష్టంగా చెప్పబడింది. ఆ విషయాలని మనము ఇప్పుడు తిరిగి ల్యాబుల్లో టెస్ట్ చేసి ఇది చేసాం అది చేసామని గొప్పలు చెప్పుకున్నాం. కానీ మన సనాతన ధర్మంలో ఈ విషయాలన్నీ వేలాది సంవత్సరాల క్రితమే క్లియర్గా చెప్పడం జరిగింది.
అది మన sanatana dharma యొక్క గొప్పతనం అని చెప్పాలి. మనం మొదట్లో చెప్పుకున్నట్టుగా మన ఋషులు దేవుడిని, సైన్స్ని వేరు చేసి చూడలేదు. కానీ sanatana dharma ఎప్పుడూ తెలుసుకో అని చెప్తుంది. ఎందుకంటే మన ధర్మం దృష్టిలో మోక్షం అంటే జీవితం నుండి పారిపోవడం కాదు, జీవితాన్ని జయించడం. మన ఈ sanatana dharma యొక్క ఈ విశాల హృదయానికి, ఈ అద్భుతమైన మేధస్సుకు నిలువెత్తు నిదర్శనం ఈ అగ్ని పురాణం. చూశారు కదా, అగ్ని పురాణాన్ని ఎందుకు భారతీయ విజ్ఞాన సర్వస్వమని ప్రపంచం కీర్తించింది. సో దీనిలో లేని విషయం అంటూ లేదు, ప్రతి ఒక్క విషయము దీంట్లో ఉంది. సో ఫ్రెండ్స్, ఇది అగ్ని పురాణం సంబంధించిన కొన్ని ముఖ్యమైన విషయాలు. సో నాకు తెలిసినంత వరకు మ్యాక్సిమం నేను కవర్ చేయడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.